Welcome to S V News.
S V news కి స్వాగతం.
ఎల్బీ నగర్ నియోజకవర్గం చంపాపేట డివిజన్లోని government press colony park centre, Sairam Nagar colony park సంయుక్త ఆధ్వర్యంలో senior యోగా గురూజీ Lakshmana zone chief L Madhavareddy, government press colony centre incharge K Lakshmareddy, Sairam Nagar colony yoga park incharge K Srinivas Reddy, M Gopal Reddy ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముఖ్య అతిథులుగా చంపాపేట డివిజన్ బీజేపీ అధ్యక్షులు పోరెడ్డి రవీందర్ రెడ్డి, సాయిరాం నగర్ కాలనీ ప్రెసిడెంట్ గుర్రం సుధాకర్ రెడ్డి, అంజిరెడ్డి, నగర కాలనీ ప్రెసిడెంట్ ఎస్ రఘుపతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అనుభవజ్ఞులైన యోగా గురువు యోగా ఆసనాలు, శ్వాస నియంత్రణ పద్ధతులు, ప్రాణాయామ అందరికీ మార్గనిర్దేశం చేశారు. అనంతరం యోగా గురూజీ ఎల్ మాధవరెడ్డి మాట్లాడుతూ శరీరం, మనసు, ఆత్మ ఈ మూడింటిని కలిపే విధానమే యోగా అని అన్నారు. ప్రతి సంవత్సరము ఇంతే ఘనంగా యోగా దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు. కాలనీ వాసులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారని అన్నారు. యోగా వల్ల ఏకాగ్రత, క్రమశిక్షణ, సమతుల్యమైన ఆరోగ్యం, మానసిక శారీరక దృఢత్వానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనంతరం మహిళా యోగా గురువు కె లక్ష్మితో పాటు మహిళా యోగా సాధకురాలు రాధిక, సంతోషి, వసుధారెడ్డి స్టేజిపై యోగాసనాలతో వారి నైపుణ్యాన్ని చాటుకున్నారు. యోగా దినోత్సవ వేడుకల్లో సుమారు రెండు వందల మందికి పైగా యోగా సాధకులు, మహిళా యోగా సాధకురాలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శిఖర ఎన్క్లేవ్ చల్లా శ్రీనివాస్ రెడ్డి, చంద్రపాల్ రెడ్డి, బాలాపూర్ శ్రీనివాస్ రెడ్డి, రాజిరెడ్డి, గోపాల్ రెడ్డి, మూల వెంకటేశ్వరరెడ్డి, మేక రవీంద్రారెడ్డి, నారాయణ గుప్తా, లింగేశ్వర్ గుప్తా, రత్నకుమార్ గుప్తా, వెంకటేష్ గుప్తా, విశ్వనాథ్ గుప్తా, విష్ణు, పాటిల్ చరణ్, మహిళా యోగా సాధకురాళ్ళు తదితరులు పాల్గొన్నారు.
పదకొండవ అంతర్జాతీయ అంతర్జాతీయ యోగ దినోత్సవం గురించి అందరికీ శుభోదయం, నమస్సుమాంజలు. ఈ ఈ ఈ ప్రోగ్రాం మనకు మన మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రధానమంత్రి అయినప్పుడు మన దగ్గర ఇంట్రడ్యూస్ చేశాడు. యోగ దినోత్సవం అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. ఇది అన్ని కంట్రీస్, అలీన దేశాలన్నీ one one eighty two countries, నూట ఎనభై రెండు కంట్రీస్ మొత్తము దాన్ని ఆమోదం పొంది పొందించిండ్రు, ఆమోదం పొందారు. ప్రతి ఒక్కరూ దీని విశిష్టత ఏంటో అందరు తెలుసుకొని దీన్ని పాటిస్తున్నారు. అలానే మన భారతదేశంలో కూడా పెద్ద ఎత్తున జనవరి జూన్ ట్వంటీ ఫస్ట్ నాడు అంతర్జాతీయ యోగ దినోత్సవంగా మనం పాటిస్తున్నాము. గత పదకొండు సంవత్సరాల నుంచి పాటిస్తున్నాము. ఈరోజు ఈరోజు పదకొండో సంవత్సరము ప్రధానమంత్రి చేసినప్పటి నుంచి ఇది ఎవ్రీ డే మేము మాత్రము press colony, government press colony పార్కులో నిర్వహిస్తాము. రోజు ఒక ఫా నలభై నుంచి యాభై మంది యోగ సాధకులు వస్తారు. అందులో ముప్పై ముప్పై ఐదు మంది మహిళలు ఉంటారు. ఒక పది మంది మాత్రం జె- జెంట్స్ తోటి యోగ సాధన స్టార్ట్ అవుతుంది. ఈరోజు మాత్రం ఈ యోగ సాధన గురించి సాయిరామ్ నగర్ పార్క్లో నిర్వహణ చేయడం జరిగినది. ఇక్కడ చుట్టుపక్కల కాలనీల వాళ్ళు ఒక నూట యాభై మంది దా నుంచి నూట అరవై మంది ఇక్కడ పాల్గొనడము చాలా విశేషకరమైన విషయము. యోగా అనేది, యోగాభ్యాసం అనేది, యోగా చేస్తే యోగ్యులు అవుతారని మనకు ప్ర- ప్రాచీనంలో ఈ వెనకటికి ఋషులు రాసిన గ్రంథాలలో ఉన్నది. యోగా చేస్తే యోగ్యులు అవుతారు, యోగ్యంగా ఉంటారు, క్రమశిక్షణ ఉంటుంది, ఉమ్, ఆహారం పట్ల, ఉమ్, వ్యవహారం పట్ల కంట్రోల్గా ఉంటాం మనము. వ్యవహారం పట్ల, ఆహారం పట్ల కంట్రోల్గా ఉంటాము. అందు గురించి ఈ యోగా నిత్య సాధన చేస్తే ఇది చాలా మంచిది అని మనకు అందరికీ తెలుసు. ఋషులు మనకు ఇంట్రడ్యూస్ చేసింది. సో నిత్య సాధన అనేది ఇది ఒక బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిది అని చెప్పని ప్రాచీనులు చెప్పారు. బ్రహ్మముహూర్తం అంటే ప్రతిరోజు నాలుగున్నర గంటలకు, అంటే సూర్యోదయానికి మొదలు గంటన్నర మొదలు బ్రహ్మముహూర్తం ఉంటుంది. అప్పుడు ఆ టైంలో కాలకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసుకొని ఈ యోగా ప్రారంభిస్తే మన శరీరము ఆరోగ్యంగా ఉంటుంది, ఏ ఏ రుగ్మతలు రాకుండా ఉంటాయి. శ- యోగా అనేది ఆసనాలు శారీరక శుద్ధి, ప్రాణాయామం అంతర్శుద్ధి, ధ్యానం అనేది చిత్తశుద్ధి. ఇవన్నీ ఏకంగా ఉంటేనే మనము మనం చేసే కార్యక్రమాలు మన అన్నీ సక్రమంగా జరుగుతాయని చెప్పని అది అండి. నమస్కారం అండి.